అసమానతలపై ఆధిపత్య వాదంపై పోరాటం చేసిన యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కవి రచయిత ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా స్నేహ సాహితీ గ్రంథాలయంలో జరిగిన జయంతి నివాళులు అర్పించారు. ఎన్వైపీ నిపా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏలేశ్వరం వెంకటేష్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల వారి అణిచివేతకు వ్యతిరేకంగా, మహిళల అణిచివేత చర్యలకు వ్యతిరేకంగా జ్యోతిరావు పూలే ఆనాడు గొప్ప పోరాటం నిర్వహించాలని, ముఖ్యంగా నిమ్న జాతుల మహిళలకు చదువు నేర్పడానికి ఆయన కృషి చాలా గొప్పదని కొనియాడారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తితో నేటి సమాజంలో బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం పొందేలా కృషి కొనసాగించవలసి ఉందని అన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క నూట తొంభై మూడవ జయంతి దినోత్సవం. ఈ సందర్భంగా ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది, బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ. ఎందుకంటే ఈ మే నెల మొదటి వారంలో మనకి ఇక్కడ ఎలక్షన్స్, పార్లమెంట్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మనది అతిపెద్ద ప్రపంచంలోనే ప్రజాస్వామిక దేశము. ఒకప్పుడు మహాత్మా గాంధీ దేశంలోకి ప్రజాస్వామ్య భావనలు రాకముందే దేశంలో అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా కలిసిమెలిసి జీవించాలని, ఒక ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడాలని, ఆధిపత్య భావజాలం పోవాలని, కులాలు లేని, తారతమ్యం లేని సమాజం లేవ రావాలని ఆయన కలగన్నాడు. ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి ఉద్యమాలను, ఆయన పోరాటాలను గుర్తు చేసుకుంటూ వల్ల the biggest democracy of India అనేటువంటి ఈ యొక్క ఉద్దేశాన్ని కూడా ఈరోజు ప్రస్ఫుటం చేయడం జరుగుతూ ఉంది.
ఈ సందర్భంగా ప్రజాస్వామ్య పండుగ ఓటు అన్న కరపత్రంను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో యాదవరాజు, డాక్టర్ నారాయణ, రమేష్, అంది సదానందం, దామర శంకర్ తదితరులు పాల్గొన్నారు.